మనం 1,10,000, 20,000, 50,000 లేకుంటే 1 కోటి రూపాయలు అవినీతి చేస్తే ఏమవుద్ది? మా అంటే కోర్టుకు వెళ్తాం, బెయిల్ తెచ్చుకుంటాం, బయటకు వస్తాం, హ్యాపీగా తిరుగుతాం. వాయిదాలకు కదా వెళ్ళాల్సింది, అప్పుడు చూసుకోవచ్చు కదా. పట్టుకుంటే jagan కూడా పట్టుకోవాలి కదా. jagan పట్టుకున్నప్పుడు మనల్ని ఎందుకు పట్టుకుంటారు? మనకంటే మనం చేసింది 1,00,000 రూపాయలే కదా అవినీతి, ఆయన లక్షల కోట్ల చేశాడు కదా అవినీతి. అంత పెద్ద అవినీతి చేసిన అవినీతి తిమింగలాన్నే ఏమీ చేయలేకపోతే చిన్న చిన్న తప్పులు చేస్తే మనల్ని ఏమంటారు అనేది ఒక పరిణామంగా తీసుకున్నారు చందు గారు. ఈరోజు చాలా మంది ఎందుకు ఈ విధంగా కొంతమంది దొంగదారుల్లో డబ్బు సంపాదించాలా, లేకుంటే ప్రజల్ని మోసం చేయాలా, అవినీతి చేయాలని ఎందుకు ఆలోచన వస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారి the best example. అతన్నే చట్టాలు ఏమీ చేయలేకపోతే మా అలాంటి చిన్న వాళ్ళని ఏం చేస్తాను కదా.
రైట్ అజయ్ గారు, రైట్ అజయ్ గారు, మనకి YCP నుంచి రామారావు గారు జాయిన్ అయ్యారు. రామారావు గారు ఎట్లా చూడాలంటే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ప్రతిసారి కూడా విదేశీ పర్యటనలకు వెళ్ళొస్తున్నారు. రైట్, రకరకాల రీజన్స్ ఉండొచ్చు కాక కానీ అంటే అధికారంలో లేనప్పుడు ఆయనపై ఇన్ని కేసులు అవి నమోదయ్యాయి, అంటే ఆదాయానికి మించి ఆస్తులు ఉన్నాయని. మరి అధికారంలోకి వచ్చినాక వైట్ కాలర్తో ఆయన బయటికి రావచ్చు కదా, క్లీన్ చిట్ క్లీన్ పేపర్ లాగా ఒక తెల్లని కాగితంలో బయటికి రావచ్చు కదా, ఇప్పటికీ కూడా ఎదుర్కొంటూనే ఉన్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
చందు గారు, ముందుగా మీకు అట్లా Prime9 TV వీక్షకులకు, యాజమాన్యానికి, దాసరి కిరణ్ గారికి, సజ్జాజీ గారికి, శీలం వెంకటేశ్వర గారికి, ఛానల్లో ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారం. ఇక్కడ ఒక అంశాన్ని మనం ఖచ్చితంగా గమనించాలండి. పేదలకి, డబ్బు లేని వారికి ఒక రకంగా చట్టం అమలవుతుంది భారతదేశంలో, డబ్బున్న వాళ్ళకి మరొక రకంగా అమలవుతుందనే సజ్జాజీ వ్యాఖ్యలతో పూర్తిగా విభేదిస్తున్నానండి. చట్టం అందరికీ ఒకటే, చట్టం ఎవరికి చుట్టం కాదు, ఇది గమనించాలి. భారతీయ పౌరుడిగా మనం అటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. నేనేమంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఇంతకుముందు మన అజయ్ గారు మాట్లాడుతూ ఇంత పెద్ద దొంగ అని వాళ్ళ కుమార్తెలు లండన్లో చదివేటప్పుడు తోటి స్నేహితులు మాట్లాడేటువంటి పరిస్థితి ఇబ్బంది కాదా, ఇవన్నీ మాట్లాడారు. అసలు దొంగ అనే పదం ఎట్లా వాడతారు? ఈ రోజు వరకు ఒక్క కేసు కూడా నిరూపితం కాలేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ వ్యక్తి అయినా సరే ఈ భారతదేశంలో నేను మోసపోయానని కానీ, నాకు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఇబ్బంది కలిగిందని కానీ ఒక్క ఫిర్యాదు కూడా చేయలేదనేది గమనించాలి. కేవలం రాజకీయ కక్షతోటి, కేవలం ప్రేరేపితంగా కొన్ని కేసులు నమోదు చేసినటువంటి మాట వాస్తవం, ఇది గమనించాలి మనం. అట్లాగే ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క కేసులో కూడా ఇప్పటికే కొన్ని కేసులు కొట్టేశారు. ఇవన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలకు సంబంధించి ఏదో కొంత ఫ్రాడ్ జరిగింది అనేటువంటి నెపంతో విచారణ కానీ, ఎంక్వైరీ కానీ, ఆ రిపోర్ట్స్ కానీ ఏవి కూడా సమర్థవంతంగా నిరూపించలేనటువంటి పరిస్థితులు ఈరోజు సిబిఐ కూడా ఉన్నటువంటి విధానం మనం చూస్తా ఉన్నాం. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనల అంశం ఈరోజు కొత్త కాదండి. ఆయన గతంలో కూడా తన కుమార్తె లండన్లో చదువుతుంది, లండన్లో చదువుతున్నటువంటి కుమార్తెను చూడటాని కోసం గాను గతంలో కూడా పర్మిషన్ తీసుకుని వెళ్ళొచ్చారు. మొన్న ఎన్నికలకు ముందు కూడా లండన్ పోయొచ్చారు. అదే ప్రక్రియలో భాగంగా తమ కుమార్తెను మరలా సతీ సమేతంగా భారతి మేడం గారితో కలిసి ఆయన తన కుమార్తెను పరామర్శించి ఆమెను చూసి రావడం కోసం సిబిఐ కోర్టును అనుమతి కోరారు.
రామారావు గారు అంటే రైట్, పర్యటనలు ఏవైనా కూడా మీరు జాయిన్ అవ్వకముందు కొద్దిసేపటి క్రితం కూడా అజయ్ గారు మాట్లాడారు. ఇప్పుడు గత YCP ప్రభుత్వంలో మెగా డిఎస్సి ఏది ఉద్యోగాలకు సంబంధించి మాట్లాడినప్పుడు మా మీద కొన్ని కేసులు వచ్చాయి, దానికి సంబంధించి మేము కోర్టులకు వెళుతూ ఉన్నాము, అక్కడ మాట్లాడుతూ ఉన్నాం. ఏదైనా అనవసరంగా కేసులు కనుక బనాయిస్తే నిరూపించుకోవడానికి మేము వెళ్తూ ఉన్నాం, కాదు ఇది మేము చేయలేదు అని అంటూ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి ఇన్ని కేసులు దాదాపు 33 కేసులు అలా ఉన్న వ్యక్తి ఎందుకు ఇప్పటి వరకు కూడా అధికారంలోకి కూడా వచ్చారు, ఎందుకు నిరూపించుకోలేకపోయారు అనేటువంటి ప్రశ్న ఉంది. దానికి మీ సమాధానం?
అది సిబిఐ అండి, కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ పరిధిలో ఉన్నటువంటి కేసులు ఈడీ కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు చేయాలి, అది రాష్ట్ర ప్రభుత్వం కాదు. అట్లాగే ప్రభుత్వంలోకి వచ్చిన ప్రధానమంత్రి అయినా కూడా కేసులు మాఫీ చేసుకుంటారనే ఉద్దేశం కానీ ఆ భావన కానీ తప్పండి. వీళ్ళు మాట్లాడింది అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. కానీ ఏ వ్యక్తి అయినా, ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి అయినా తన మీద అభియోగం వస్తే లేకపోతే తన పైన కేసులు నమోదైతే వాటిని అధికారంలో ఉన్నామని నిరూపించుకోవడానికి వీళ్ళకి ఏం అవకాశం ఉండదండి. అదంతా కూడా న్యాయ పరిధిలో, న్యాయపరమైనటువంటి విధానంలో, చట్ట పరిధిలో జరుగుతున్నటువంటి అంశం తప్పితే మరొకటి కాదు. ఇక్కడ మనం గమనించాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, కేసులన్నీ మాఫీ అవుతాయా లేకపోతే తొందర తొందరగా కోర్టుల్లో కేసులు నిరూపించుకొని తొందర తొందరగా మనకి వాయిదాలు కావాలా, తొందర తొందరగా డిస్పోజ్ చేయమనేటువంటి ఆ విధానం అనేది జరగదు, అసలు ఉండదు. అదంతా కూడా చట్టపరమైనటువంటి విషయం. న్యాయస్థానాల న్యాయ ఏదైతే జస్టిస్ ఉన్నారో వాళ్ళు, ఏదైతే న్యాయమూర్తులు ఉన్నారో వాళ్ళు ప్లస్ కోర్టుల యొక్క పరిధిలో విచారణ జరుగుతుందండి. దానికి టైము పరిధిగానే అని మనం నిర్దేశించలేము. ఇది గమనించాలి. మనం అధికారంలోకి వచ్చాం కదా, ఎందుకు నిరూపించుకోలేదనే ప్రశ్న
ఆ కేసులకి సంబంధించి కూడా విచారణ జరగకుండా ఆర్థిక అంటే ఏవైతే లొసుగులు ఉంటాయో అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వాడుకుంటున్నారు. వందల దానికి సంబంధించి కూడా వందల పిటిషన్లు కూడా అవి దాఖలవుతున్నాయి అనేటువంటి మాట కూడా ఉంది. మరి దానికి మీ సమాధానం?
ఇప్పుడు ప్రజాస్వామ్య పరిధి విస్తృతమైందండి. ఎవరైనా సరే ఒక ఆరోపణ వచ్చినప్పుడు దాన్ని నిరూపించుకోవడానికి, లేకపోతే నేను తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వ్యవస్థ మనది. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు నమోదు కాలేదు చెప్పండి. ఎన్నో కేసులు నమోదైతే స్టే తీసుకొచ్చుకున్నాడు ఆయన. అది కూడా చట్ట పరిధిలో ఉన్నటువంటి లొసుగుని ఉపయోగించుకున్నారని మనం మాట్లాడాలిగా, అంతే కదా మరి. దాని అర్థం ఎన్ని
రైట్ రైట్ రైట్.
రామారావు గారు, రైట్.
కేసుల్లో స్టే తీసుకొచ్చుకున్నారో చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలి.
మరి దీనిపై అజయ్ గారు రైట్ రామారావు గారు, అజయ్ గారు మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసులు ఉన్నాయి.
ఇప్పుడు కాదు చందు గారు, కావాల్సుకొని కక్ష సాధింపు కేసులు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటున్నారు. నిజంగా కక్ష సాధింపు కేసులు పెట్టుంటే ఎందుకు జగన్మోహన్ రెడ్డి, మేము అడిగేది ఏంటి, 10 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఎందుకు కోర్టుకు అటెండ్ అవ్వట్లేదు? అటెండ్ అవ్వాలి కదా. సరే, ఇప్పుడు మేము పెట్టిన కేసులకి కోర్టుకు అటెండ్ అవ్వలేదండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విశాఖ ఎయిర్పోర్ట్ లో ఒక దాడి జరిగింది చందు గారు, అందరికీ గుర్తుంది అది. ఒక దళిత యువకుని తీసుకెళ్లి అరెస్ట్ చేశారు, శ్రీను. అతన్ని తీసుకెళ్లి అరెస్ట్ చేసిన తర్వాత అయినా సరే, ఇప్పుడు నా మీద ఒకళ్ళు దాడి చేశారు చందు గారు, నా మీద దాడి చేస్తే I witness ఎవరు? నేనే కదా, కొట్టించుకొని నేనే కదా, నేనే కదా కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పాల్సింది కోర్టు ముందు. ఎస్, అతను నా మీద దాడి చేశాడంటే నేనే ఉన్నానండి, నేనే అండి బాధించబడిన వాడిని అని. ఆ పిల్లాడు విజయవాడ కోర్టుకు వెళ్లాల్సిన టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి పక్కన ఉన్న కోర్టుకు పోలా. ఆ కేసు వైజాగ్కి షిఫ్ట్ అయిన తర్వాత కనీసం వైజాగ్ కన్నా వెళ్తాడు అంటే వైజాగ్కి పోలా. ఇటు నాంపల్లి కోర్టులకు అవినీతి కేసుల మీద ఆ కేసుల మీద కోర్టుకు పోడు. ఇటు అతని మీద సొంత అతని మీద దాడి జరిగితే అతన్నే హతమార్చాలని చూసిన కేసు మీద దాని మీద కోర్టుకు పోడు. దేనికి వెళ్ళడండి కోర్టుకేనా? అంటే కోర్టు మీద నమ్మకం లేదు ఆయనకి, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు ఆయనకి. ఎందుకు వెళ్ళాడు కోర్టుకి? తప్పు చేయనప్పుడు ఎందుకు కోర్టుకు పోకూడదు? ఈరోజు మా యువనాయకుడు నారా లోకేష్ గారు ఉన్నారండి, ఆయన మీద అనేకమైన కేసులు పెట్టారు. ఆయన అనేక సార్లు మంగళగిరి కోర్టుకు అటెండ్ అయ్యాడు, విజయవాడ కోర్టుకు అటెండ్ అయ్యాడు. నాకు ఈరోజు ప్రోగ్రామ్ ఉంది, నేను కోర్టుకు రాను. నాకు ఈరోజు బటన్ నొక్కే కార్యక్రమం ఉంది, నేను కోర్టుకు రాను. నేను ఈరోజు బాత్రూంలో కాలు స్లిప్ అయిపడ్డా కాలు వాచింది, నేను కోర్టుకు రాను నేను ఎప్పుడు చెప్పలా. ఆయన మీద ఏదైతే ఆరోపణలు చేశారో ఆరోపణల ప్రకారం కోర్టుకు వెళ్ళాడు. ఆ తర్వాత సాక్షి పత్రిక ఆయన మీద ఏదైతే తప్పుడు ఆరోపణలు చేసిందో ఆ సాక్షి పత్రిక మీద రిటర్న్ కేసు వేశారు.
ఫైనల్గా ఏం చెప్తారు మీరు? ఏం చెప్తారు ఫైనల్గా?
అసలు మీరు ఎట్లా మాట్లాడతారు అజయ్ గారు? jagan గారు కోర్టుకు పోలేదు అని మీరు ఎట్లా మాట్లాడతారు? అది న్యాయమూర్తి చూసుకుంటారు.
మేము ఎట్లా మాట్లాడేదంటే ఇప్పుడు కాదండి, ఎట్లా మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు అతని మీద ఇప్పుడు కాదు కాదు కాదు
ఇక్కడ మీ మీద తప్పు, మీరు మాట్లాడేది చట్టవిరుద్ధమైనటువంటి వ్యాఖ్యలు, న్యాయస్థానాలకు విరుద్ధమైనటువంటి వ్యాఖ్యలు చేయొద్దు దయచేసి. మీకు న్యాయస్థానాల మీద కానీ చట్టం మీద గౌరవం ఉండి ఈ యొక్క ప్రజాస్వామ్యంలో భారతదేశ పౌరుడిగా మాట్లాడుతున్నారా లేకపోతే పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు మాట్లాడుతున్నారు మీరు?
రామారావు గారు వినండి సార్, రామారావు గారు వినండి, let me complete. సరే సార్, ఇప్పుడు
కాదు, it is not correct way.
సరే వినండి, ఓకే వినండి Ramarao గారు, okay what I'm talking I'm no,
What are you talking? You can understand me.
of course why not,
న్యాయస్థానాల పరిధి ఉంటుంది, న్యాయస్థానాల పరిధి ఉంటుంది, చట్టం ఉంటుంది, న్యాయస్థానాలు ఆదేశిస్తాయి.
వినండి సార్. ఓకే సార్, నేను మాట్లాడే చట్టం గురించి విన్న తర్వాత మీరు మాట్లాడండి.
కోర్టుకి ఎవరైతే కోర్టుకి విరుద్ధంగా పోకపోతే వాళ్ళని న్యాయస్థానాలు శిక్షిస్తాయి, న్యాయస్థానాలు ఆజ్ఞాపిస్తాయి, ఆజ్ఞలు జారీ చేస్తాయి.
నేను మాట్లాడే చట్టం గురించి విన్న తర్వాత మీరు మాట్లాడండి. న్యాయస్థానాలు శిక్షిస్తాయండి, అసలు న్యాయస్థానానికి పోవాలి కదా సార్.
మీరెవరు జారీ చేయడానికి? మీరెవరు చెప్పడానికి? న్యాయస్థానం అడుగుతుంది, మీరు అడగటానికి లేదు.
అంటే పోడా? అంటే న్యాయస్థానానికి పోడా? అంటే న్యాయస్థానానికి పోడా?
It is wrong attitude. మీరు అడిగేది ఏంటి?
న్యాయస్థానానికి పోడా జగన్మోహన్ రెడ్డి చెప్పండి.
న్యాయస్థానాలకు ఎందుకు పోరండి?
మరి ఎప్పుడు పోయాడండి?
న్యాయస్థానాలకు పోతారు? తన తన తన
ఎప్పుడు పోయాడండి? అతని మీద ఒకరు దాడి చేశారని చెప్తే కనీసం ఆ కేసు మీద ఎందుకు కోర్టుకు పోడండి జగన్మోహన్ రెడ్డి
ఎందుకు పోలేదు అనేది మీకు అర్థం కాలా? మీ జగన్మోహన్ రెడ్డి గారి కేసులకి మీరు కేసులకి బేరీజ్ వేసుకున్నారు. ఇది రాంగ్ యాటిట్యూడ్.
సార్?
మీరు మీ మైండ్ రీసెట్ చేసుకోండి దయచేసి.
ఇప్పుడు అవినీతి కేసులు నా మీద లేవండి మాస్టారు, అవినీతి కేసులు నా మీద లేవు బేరు చేసుకోవడానికి.
నేను చెప్తున్నా అజయ్ గారు, మీరు ఏది పడితే అది మాట్లాడటం ధర్మం కాదు, న్యాయం కాదు.
నేను అవినీతి పరుణ్ణి కాదు. నేను తండ్రిని అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు దోచుకోలేదు నా మీద కేసులు పట్టడానికి.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆర్థిక పరమైన అంశాలు మీరు ఇందాక దొంగని మాట్లాడారు, మీరు ఉపసంహరించుకోండి మీ వ్యాఖ్యలు.
ఆయన దొంగే, ఆయన దొంగే.
దొంగతనం చేయలేదు, మీరు చేశారేమో కానీ ఆయన చేయలేదు దొంగ పనులు.
ప్రజల సొమ్మును దొంగతనం చేశాడు, ప్రజల సొమ్మును దోచుకున్నాడు.
నేనేమంటున్నానంటే మీ లోకేష్ చేసాడేమో, మీకు చంద్రబాబు చేసాడేమో మాకు తెలియదు, కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు దొంగ పనులు ఏం చేయలా.
గడిచిన 5 సంవత్సరాలు కూడా చూసాం మనం. He's thief.
ఆర్థిక పరమైనటువంటి కేసులు అక్కడ న్యాయమూర్తుల ఇష్టానుసారంగా జరుగుతాయి.
ఆయన దొంగ కాబట్టే కదా ప్రజలు వస్తున్నారు. ఆర్థిక దొంగ, ఆర్థిక నేరస్తుడు ఆయన.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు
న్యాయమూర్తులు ఇష్టానుసారంగా జరగాలంటే కనీసం అతను అటెండ్
Right
మరి
అవ్వాలి కదా sir.
right
CBI కోర్టుని పర్మిషన్ ఎందుకు అడిగాడండి? He got permission
ఆయన పర్మిషన్ అడగాలి కదా, అడగకపోతే పోతాడా?
అడిగాడు కదా. ఈ రోజు విదేశాలకు పోవడానికి పర్మిషన్ అడిగాడు, దొడ్డిదారిని పోవట్లేదే.
అడగాలి కదా, ఆయనకు ఆప్షన్ లేదు కదా.
కోర్టు సమ్మతిన పోతున్నాడు.
కాదండి, ఆయన కోర్టు పర్మిషన్ అడగకపోతే పోగలడా?
మీకు కోర్టుల మీద నమ్మకాలు ఉన్నాయా? మీకు న్యాయస్థానాల మీద నమ్మకాలు లేవా చెప్పండి. ముందు అది డిసైడ్ అవ్వండి.
పోగలడా ఆయన?
right Ramarao గారు,
court permission అడగకపోతే పోగలడా
నేనేమంటున్నానంటే
రామారావు గారు,
ఆయన?
మీ పరిధి మించి మీరు మాట్లాడుతున్నారు.
అజయ్ గారు, అజయ్ గారు, ఒకటి ఒకటి
ఇది న్యాయమూర్తులు న్యాయస్థానాలకు సంబంధించిన అంశంలో చందు గారు ఈ డిబేట్ లో ఈ విధంగా అజయ్ గారు మాట్లాడటం అనేది న్యాయస్థానాలకు సంబంధించి చట్టవిరుద్ధమైనటువంటి వ్యవహారం తప్పితే మరొకటి కాదు.
రైట్, నిజమే కాదండి. కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ కూడా ఒకటి కోర్టు కూడా ఒకటే ఆలోచిస్తుంది రామారావు గారు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద నమోదైన కేసులు ఆర్థికపరమైన కేసులు. చందు గారు వినండి, just నేను కంప్లీట్ చేస్తున్నా.
Right
నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కేసుల అంశంలో తన తరఫు న్యాయవాదులు తమ వివరణ ఇచ్చి కోర్టు న్యాయస్థానాల యొక్క అనుమతితో జరుగుతున్నటువంటి ప్రక్రియని నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు? నాకు అర్థం కావట్లా. నువ్వు న్యాయమూర్తులను ప్రశ్నించినట్లు న్యాయమూర్తులను అభిశంసిస్తారా చెప్పండి?
right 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 Ramarao గారు, కిరణ్ గారు చెప్పండి.
What is this?
చందు గారు, ఇక్కడ అడగడానికి మీకేం హక్కు ఉంది అనే హక్కు రామారావు గారికి ఫస్ట్ లేదు. ఎందుకో చెప్పనా? జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కొంటున్నది అధికార దుర్వినియోగం చేసి డబ్బులు సంపాదించాడు అనే ఆరోపణలు. అధికారం ఎవరిచ్చారు? మేము ఇచ్చాం, ప్రజలు ఇచ్చారు, ఈ దేశ పౌరులు ఇచ్చారు, ఈ రాష్ట్ర పౌరులు ఇచ్చారు, రాష్ట్రంలో ఉన్న ఓటర్స్ ఇచ్చారు. అధికార దుర్వినియోగం చేసే హక్కు మీరు ఒక టెనెంట్ మాత్రమే, ఒక 5 సంవత్సరాలు మీకు అధికారం ఇస్తే ఒక టెనెంట్ లాగా వెళ్ళిపోవాలి. మొత్తం మేము కబ్జాలు చేసేస్తాం, అధికారాన్ని అడ్డం పెట్టుకుని మనీ లాండరింగ్ చేస్తాం, లేకపోతే క్విట్ ప్రోకోల్ చేస్తాం అంటే అడగకూడదా అంటే అడిగే హక్కు ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది, భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి ఉంటుంది. మీకేంటి హక్కు, మీకేం హక్కు ఉందని అడిగే హక్కు మీకు లేదు. ముందు ఇప్పుడు డిబేట్ లో మధ్యలో వచ్చి ఇంగ్లీష్ మాట్లాడతారేంటి?
న్యాయస్థానాల్ని కిరణ్ గారు నేను మాట్లాడింది న్యాయస్థానాల్లో జరిగేటటువంటి ప్రక్రియల మీద ప్రశ్నించే హక్కు మీకు లేదు.
ఇంగ్లీష్ రాదు ఇక్కడ ఎవరికి, మాకు ఇంగ్లీష్ రాదనుకుంటా ఉన్నారా?
మీరు తెలుసుకోండి, మీరు లీగల్ గా తెలుసుకోండి.
ఇది తెలుగు ఛానల్, తెలుగు డిబేట్ లో తెలుగులో మాట్లాడండి. మీరు ఇంగ్లీష్ లో మాట్లాడినంత మాత్రాన మీరు మాట్లాడేది కరెక్ట్ అయిపోదు.
మీరు తెలుసుకోకుండా మాట్లాడదు కిరణ్ గారు. దయచేసి మీరు
Right right
మీకంటే అనర్గళంగా మాట్లాడతారు ఇక్కడ ఇంగ్లీష్, మేమంతా మాట్లాడతాం.
మాట్లాడిన దాన్ని నేను మాట్లాడా. మీకు చట్టాల పట్ల న్యాయస్థానాల పట్ల అవగాహన లేని మాటలు మాట్లాడదు దయచేసి.
మీరు మధ్యలో ఇంగ్లీష్ లో మాట్లాడి మీ ఆధిపత్యాన్ని చలాయించుకోవాలని చూడొద్దు.
మీకు అవగాహన లేకపోతే తెలుసుకోండి.
ఇక్కడ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి విచారణకు వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి విచారణకు
మీకు సంబంధించినటువంటి లీగల్ ప్రొసీజర్ ఎవరన్నా అడ్వైజర్ ఉంటే వాళ్ళు మాట్లాడండి.
right
మీరు ఎట్లా క్వశ్చన్ చేస్తారు
వెళ్ళాలి.
right Ramarao గారు,
ఇదంతా?
విచారణకు వెళ్ళడు, మీకేం హక్కు
న్యాయస్థానాల
కిరణ్ గారు,
ఉంది కోర్టులో జడ్జిలు
ప్రక్రియను మీరు ఎట్లా
కిరణ్ గారు,
చూసుకుంటారనే హక్కు లేదు. మీరు తెలుసుకోవాలి ఫస్ట్, మీరే తెలుసుకోవాలి ఫస్ట్.
న్యాయస్థానాలనే మీరు ఉటంకించి మాట్లాడుతున్నారు. ఎక్కడుంది మీకు రైట్?
మేము అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం, విచారణకు వెళ్ళాలి.
It is punishable.
నేరస్తుడు కాదా అనేది కోర్టు నిర్ణయిస్తుంది, కానీ విచారణకు వెళ్ళాలి
కిరణ్ గారు,
ఇది
కదా.
రామారావు గారు, రైట్ రైట్.
మీకు అర్థం కావట్లేదు. మీ వ్యాఖ్యలు అవి పనిషబుల్ వ్యాఖ్యలు తప్ప ఇంకోటి కాదు.
ఏదేమైనప్పటికీ కూడా కోర్టు పరిధిలో, ఒక్క నిమిషం రామారావు గారు,
కోర్టులను ఎట్లా మాట్లాడతారు మీరు?
ఏది ఏమైనా కోర్టు పరిధిలో ఉన్న వాటి విషయాల గురించి మాట్లాడకూడదు, మీరు చెప్పింది కరెక్టే.
కోర్టులో మాట్లాడే స్థాయి మీది?
కాకపోతే ఇక్కడ ఒకటి, ఆయన
ఒకటి చందు గారు,
మరి ఏమంటారండి మీరు?
ఎందుకు
హక్కు లేదంటే
మాట్లాడుకోవడం ఏం లేదు.
హాజరు కావడం లేదు?
ఒక ప్రజాప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మేము క్వశ్చన్ చేస్తాం, నువ్వు విచారణకు ఎందుకు సహకరించట్లేదని అడుగుతాం.
హాజరు కావట్లేదు అనేది ఆ జస్టిస్ న్యాయమూర్తిని అడగమనండి. కిరణ్ గారినను అజయ్ గారిని వెళ్ళి ఆ న్యాయమూర్తిని ప్రశ్నించమనండి, లేకపోతే ఆ కోర్టును ప్రశ్నించమనండి.
మేము విచారణకు ఎందుకు సహకరించట్లేదని అడుగుతాం, కోర్టు వాయిదాకి ఎందుకు
విచారణ
లేకపోతే ఆ కోర్టులో
వెళ్ళట్లేదని అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం మేము.
కాదండి, కాదు, ఒక్క నిమిషం, విచారణకు సంబంధించి
చెప్పేది వినండి, లీగల్ ప్రొసీజర్ మీకు తెలియదు కిరణ్ గారు, మీకు లీగల్ ప్రొసీజర్ తెలియదు, మీరు అవగాహన చేసుకోండి.
మీకు తెలియదు ఆపబ్బా రామారావు గారు, మీకు తెలియదు ఆగండి, మీకు తెలియదు ఆగండి.
నేనేమంటున్నానంటే ఆ కేసులు ఇంప్లీడ్ అవ్వండి, మీకు చేత అయితే మీకు దమ్ముంటే ఇంప్లీడ్ అయ్యి అక్కడ పోయి వాదించండి.
We have every right to question Jaganmohan Reddy garu, we have every right. You don't have right to question us, okay?
ఇక్కడ డిబేట్ లో మాట్లాడటానికి మీకు right లేదండి.
We have every right to question Jaganmohan Reddy.
It is punishable offence అండి, మీకు అర్థం కావట్లేదు.
ఏంటి మేము కోర్టునేమి ధిక్కరించట్లా, మేము కోర్టునేమి కోర్టు గురించి బ్యాడ్ గా మాట్లాడట్లా,
ఎందుకనలేదు మీరు?
రైట్
jagan కోర్టుకు ఎందుకు హాజరు కావట్లేదు,
మేము జగన్మోహన్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నాం.
ఇంకా టాపిక్ వదిలేద్దాం. ఒక్క
We are
పేదలకు ఒక
నిమిషం
questioning Jaganmohan Reddy,
రకమైనటువంటి
Kiran గారు please
why is not attending court.
వెసులుబాటు ఉంది, ధనికులకు ఇంకో రకమైన వెసులుబాటు ఉందని మాట్లాడినారా లేదా?
రామారావు గారు,
మేము జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళట్లేదు అని అడుగుతా ఉన్నాం. కోర్టుకి ఎందుకు వెళ్ళట్లేదు, వాయిదాలకు ఎందుకు వెళ్ళట్లేదు?
ఎవరిని అడుగుతారు మీరు? ఎవరిని అడుగుతావా నువ్వు?
అధికార దుర్వినియోగం చేసి ఆర్థికంగా బలపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కోర్టుకి ఎందుకు వెళ్ళట్లేదు, వాయిదాలు ఎందుకు ఎదుర్కోవట్లేదు, కోర్టు సమయాన్ని ఎందుకు వృధా చేస్తా ఉన్నాడు, 125 డిశ్చార్జ్ పిటిషన్లు ఎందుకు వేయించాడని అడుగుతా ఉన్నాం.
నీకేం సంబంధం ఉంది? నువ్వు ఎవరిని అడుగుతావు? ఓ ఇంప్లీడ్ అవ్వు, నీకు చట్టం పట్ల అవగాహన ఉంటే పోయి ఆ కేసులు ఇంప్లీడ్ అవ్వయ్యా, పోయి అక్కడ మాట్లాడు.
దానికి సమాధానం చెప్పండి.
నీకు రఘురామకృష్ణరాజు లాగా తయారుకాండి మీరు కూడా, రఘురామకృష్ణరాజు లాగా తయారు కాండి
మీకు దమ్ముంటే, మీకు దమ్ము ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పండి.
కిరణ్ గారు ప్లీజ్ రామారావు గారు, రైట్.
మీరు కూడా. మీరు ఇక్కడ మాట్లాడడానికి లేదు, హక్కు లేదు.
ఏదేమైనా ఒక్క
నేను మళ్ళీ చెప్తున్నా,
అయ్యా బాబు,
నిమిషం ఏదైనా
it is punishable offence అవుతుంది.
ఎస్
ఏమనుకుంటున్నారు?
ఓకే ఓకే
రామారావు గారు ప్లీజ్ ఒక్క నిమిషం.
న్యాయస్థానాలనే మీరు మాట్లాడతారా?
రైట్, న్యాయస్థానాల పరిధిలో ఉన్న
ఓకే రామారావు గారు,
ఏంటి మీ స్థాయి మార్చి మాట్లాడుతున్నారు?
100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని కోర్టులో ఆలోచిస్తాయి, మనకు తెలుసు. కానీ దానికి సంబంధించి మాట్లాడకూడదు, విచారణ జరుగుతుంది.
అవును కదండి, ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు రాలేదేందని వీళ్ళు అడిగేది ఏంటి అసలు?
కాకపోతే ఆయన ఎందుకు హాజరు కావడం లేదు, తప్పించుకుని తిరుగుతున్నారు.
ఇది ఎంత చేతకాని మాటలు.
ఎందుకు హాజరు కావట్లేదు చెప్పండి. 5 సంవత్సరాలు ఎందుకు హాజరు కాలేదు చెప్పండి.
మీకు చేతనైతే న్యాయస్థానాన్ని ఆశ్రయించండి, మీరు కూడా
ఏంటి అంత బిజీ? ఇప్పుడు ఎందుకు హాజరు కావట్లేదు
రామారావు
ఇంప్లీడ్ అవ్వండి వాటిలో ఆ కేసుల్లో
చెప్పండి. ఎందుకంత బిజీ?
గారు
మీ వాదన వినిపించండి.
ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు?
మనకి ఇంకా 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 టాపిక్స్ ఉన్నాయి. ఒకటి, ఆయన ఎందుకు హాజరవడం లేదు అంటే ఇందాక శీలం వెంకటేశ్వర్లు గారు మాట్లాడినా కూడా ఇలాంటి ఆర్థిక ఆరోపణలు అవి ఎదుర్కొన్నప్పుడు ఇంత గ్యాప్ అనేది ఉండకూడదు. సంవత్సరం లోపు ఆ సమస్యలు దానికి సంబంధించి కూడా పరిష్కారం అయితే ఎవరు దోషి ఎవరు నిర్దోషి అనేది తేలిపోతుంది. అది కోర్టులు త్వరగా ఆలోచిస్తే బాగుండని మాత్రమే చెప్పారు. రైట్, మనం ఇది ఇలానే కంటిన్యూ అవుతుంది. ఇంకో టాపిక్ కూడా ఉంది, అది చూద్దామండి. గత YCP ప్రభుత్వమే మేలని కూటమి ప్రభుత్వంపై Tadipatri municipal chairman JC Prabhakar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏవైతే బస్సులు తగలబడిన ఇన్సిడెంట్కి సంబంధించి కూడా jagan హయాంలో అలా జరగలేదు, బట్ ఈ బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ గవర్నమెంట్ నా బస్సులు తగలబెట్టారంటూ కూడా ఆయన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇది ప్రమాదమో లేదా ఇంకోటో ఇంకోటో కాదు, అనుకోకుండా జరిగిందో కాదు, ప్లాన్ ప్రకారమే కూడా ఇది జరిగిందని ఆయన ఆరోపణలు చేశారు. దీనిపై మీరేమంటారు?